హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు టిఫిన్ వచ్చేసరికి దోశ, మైసూర్ బోండాలు అనమాట. అలాగే దోశ చూసుకుంటే మనకు హైదరాబాదులో అంతగా బాగుండదు అనమాట. అలాగే మన కడప సైడ్ చూసుకుంటే కానీ కారం దోశలు కానీ గుడ్డు దోశలు కానీ ఇవన్నీ బాగా అయితే తినచ్చు. మళ్ళీ బయట హైదరాబాద్లో పూరీ కానీ మైసూర్ బోండా కానీ బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి పన్నీర్ దోశ అనమాట. పన్నీర్ దోశ ఆ చట్నీలో తింటా అంటే పర్లేదు, బాగుంది. అలాగే మైసూర్ బోండా చూసుకుంటే టేస్ట్ బాగుంది. బయట చూసుకుంటే పూరి, ఇడ్లీ, ఇక్కడ మెయిన్ చట్నీ బాగుంటుంది అన్నమాట. మన సైడ్ అయితే ఒక రవ్వ కారం ఇవన్నీ వేసి చేస్తారు, కానీ ఇక్కడ ఉండే వాళ్ళకు కొరవ కారం తక్కువగా తింటారు కాబట్టి చట్నీలో కారం అవి ఎక్కువగా ఉండవు అన్నమాట. అలాగే మీరు ఎవరైనా కానీ హైదరాబాద్లో ఉండే మన కడప జిల్లా వారు, రాయలసీమ వారు ఎవరైనా ఉంటే కానీ బయట మీకు ఏ టిఫిన్ నచ్చుతుందో తప్పకుండా కామెంట్ చేయండి. ప్రస్తుతానికి ఈ రోజుకైతే నేను దోశ మైసూర్ బోండాతో అయితే ఒక హాఫ్ దోశ, ఒక రెండు మైసూర్ బోండాలతో అయితే టిఫిన్ ముగిచ్చేసాను. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.